చెప్పండి అమ్మా, కింద ఏం లేదు, లోతుగా మన్ను లేదు. అందుకే యేసు ప్రభు శిష్యుల దగ్గరికి వచ్చిండు. పిల్లలారా ఆకలైతుంది, భోజనానికి మీ యొద్ద ఏమైనా ఉందా అని అడిగిండు. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా నా ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడ్డమయ్యా, ఒక్క చేప దొరకలేదు, ఒక్క చేప దొరకలేదు, ఒక్క చేప దొరకలేదు, ఒక్క చేప దొరకలేదు. అయితే సీమోను, పేతురు నీ వల కుడివైపు నెయ్యి, కుడివైపు నెయ్యి, కుడివైపు నేసి ఆ వలని ఏం చేయంటే లోతునకు నడిపించు. కొట్టు గట్టిగా చప్పట్లు. ఎట్లా నడిపించాలి? మన్నెట్లుంది? కొంచెం ఏం చెప్పండి, మన్నెట్లుంది? లోతుగా లేదన్నాడు. ఏం లేదు, ఏం లేదు, పడిపోతావు. పెళ్లికి ముందే భక్తి, పెళ్ళి అయితే భక్తి లేదు, గిక్తి లేదు.